వారు విశ్వాసంతో పనిచేశారు. We see faith in Noah's family. నోవహు కుటుంబం ఎందుకు కాపాడబడ్డారంటే దేవుడు చెప్పిన మాటను ముందు నమ్మారు. దేవుని మాట నమ్మే విశ్వాసము నీకుందా? Do you have faith to believe in God's words? దేవుని మాటలు నమ్మే విశ్వాసము నీకు ఉందా? ప్రపంచంలో వచ్చే వార్తలన్నీ నమ్ముతాం మనం, పక్కోళ్ళు చెప్పే మాటలన్నీ నమ్ముతాం. బైబిల్లో మాటల గురించి మాత్రం నిజమో కాదో, నమ్మచ్చో లేదో, నిజంగా జరుగుతుందా, నిజంగా దేవుడు చేస్తాడా, నిజంగా దేవుడు మాట్లాడతాడా అని చాలాసార్లు దేవుని ఉనికిని గురించి అనుమానం, దేవుడు మాట్లాడతాడా లేదా అని అనుమానం, దేవుడు అద్భుతం చేస్తాడా లేదా అని అనుమానం. నీకు తెలుసా, నువ్వు అద్భుతం పొందుకోలేకపోవడానికి ఒక బలమైన కారణం ఏంటంటే నీలో ఉన్న అనుమానమే. Doubt takes you away from your miracle. నీ జీవితంలో నీకు వచ్చే అనుమానము, సందేహము నీ అద్భుతానికి నిన్ను దూరం చేస్తుంది. నీ అద్భుతానికి నువ్వు దగ్గర అవ్వాలంటే, నీ విడుదలకు నువ్వు దగ్గర అవ్వాలంటే, నీకు దేవుడిచ్చే విజయాన్ని నువ్వు ఆస్వాదించాలంటే, పొందుకోవాలంటే you have to have faith. విశ్వాసం అంటే ఏంటి? హృదయంలో నమ్మడమే కాదు, విశ్వాసానికి తగినట్లుగా క్రియలు చేయాలి. నేను ఇంజనీరింగ్ చదువుతున్నప్పుడు ఫైనల్ ఇయర్లో ఉన్నాను. క్యాంపస్ సెలక్షన్కి కొన్ని కంపెనీస్ వస్తున్నాయని ఆ లిస్ట్ ఆఫ్ కంపెనీస్ అన్నీ పెట్టారు. ఫస్ట్ కంపెనీ నా డ్రీమ్ కంపెనీ. నేను అనుకున్నాను, నేను సెలెక్ట్ అయితే ఈ కంపెనీలో సెలెక్ట్ అవ్వాలి, ఎందుకంటే ఇది టాప్ ఎంఎన్సీస్లో ఫస్ట్ 3 ఎంఎన్సీస్లో ఈ కంపెనీ ఉంది కాబట్టి నేను అందులో సెలెక్ట్ అవ్వాలనుకున్నాను. ఆ కంపెనీ వారు వచ్చారు. మా ఆడిటోరియంలో చాలా పెద్ద స్క్రీన్ మీద ఆ కంపెనీ ఎలా వర్క్ చేస్తుంది, ఆ కంపెనీ ప్రపంచవ్యాప్తంగా ఎక్కడెక్కడ ఆఫీసెస్ ఉన్నాయి, అవన్నీ చూపించిన తర్వాత నాకెందుకో కళ్ళలో చాలా కన్నీళ్ళు వచ్చాయి. కన్నీళ్ళు వచ్చి నేను వెంటనే ఏసైతో మాట చెప్పాను. ఏమనంటే, ఇంత మంచి కంపెనీలో నీ కూతురికి నువ్వు ఇవ్వవా ప్రభువా జాబు అని అడిగాను. నేను నీ బిడ్డను కదా, నాకు ఇవ్వవా నువ్వు, నీ కుమార్తె నేను, నీ కూతుర్ని నేను, నాకు ఇవ్వవా నువ్వు అని దేవుని సన్నిధిలో అడిగాను. అడిగిన తర్వాత ప్రిపేర్ అవ్వడానికి మరి ఇంకా ఆ కంపెనీ వాళ్ళు రిటన్ టెస్ట్ ఉంది, ఆ తర్వాత 3 ఇంటర్వ్యూలు ఉన్నాయి. రిటన్ టెస్ట్లోనే చాలామంది ఫెయిల్ అయిపోయారండి. రిటన్ టెస్ట్ కంప్యూటర్లో జరిగింది, అది ఆన్లైన్ టెస్ట్. ప్రతి సెక్షన్కి కూడా ఇంత టైం అని ఉంటుంది, ఆ టైంలోనే మనం రాసేయాలి, ఆ తర్వాత నెక్స్ట్ సెక్షన్కి వెళ్ళిపోతూ ఉంటాం. సరే, ఆ ఇంటర్వ్యూ దగ్గర పడుతుంది అనుకున్న సమయంలో నేను మా మమ్మీతో అన్నాను, ఇంటర్వ్యూ కోసం నేను ఒక మంచి డ్రెస్ కొనుక్కోవాలనుకుంటున్నాను మమ్మీ, ఒకసారి మన ఇద్దరం షాపింగ్కి వెళ్దామని అడిగాను. నేను నా తల్లిగారు మా దగ్గరలో ఉన్న ఒక షాప్కి వెళ్ళి ఒక మంచి డీసెంట్ డ్రెస్, ఒక మంచి కొత్త డ్రెస్, డీసెంట్ డ్రెస్ ఇంటర్వ్యూ కోసం కొనుక్కున్నాను. సరే, దేవుని మహాకృప వలన రిటర్న్ టెస్ట్లో క్లియర్ అయింది. ఆ తర్వాత ఇంటర్వ్యూకి నేను ఏ డ్రెస్ కొనుక్కున్నానో ఆ డ్రెస్ నేను వేసుకొని 3 ఇంటర్వ్యూలు ఒకే రోజు జరిగాయి. 3 ఇంటర్వ్యూలు అయ్యాక ఆ రోజు ఈవినింగే రిజల్ట్ చెప్పారు. దాదాపు మా కాలేజ్లో ఉన్న 300 మంది స్టూడెంట్స్లో కేవలం 30 మందిని సెలెక్ట్ చేస్తే దేవుని మహాకృప వలన ఆ కంపెనీలో దేవుడు నాకు ప్లేస్మెంట్ ఇచ్చాడు. హల్లెలూయా. ఆ తర్వాత మా ప్రేయర్ గ్రూప్లో మేము కొంతమంది ఫ్రెండ్స్ ఉండేవారం, గర్ల్స్. ప్రతిరోజు మేము కలిసి ప్రార్థన చేసుకుంటూ ఉండేవారం. సో నా స్నేహితులందరితో నేను సాక్ష్యం పంచుకుంటున్నాను. ఏమనంటే, నేను ఇంటర్వ్యూ కోసం సిద్ధపడడానికి ఒక డ్రెస్ కొనుక్కున్నాను, ఆ డ్రెస్లో నేను ఇంటర్వ్యూ అటెండ్ అవ్వాలని అని చెప్తూ ఉంటే మా ఫ్రెండ్ అనింది, నీకు చాలా ఫెయిత్ ఉంది బ్లెస్సీ అనింది. నేను అన్నాను, అందులో ఫెయిత్ ఏముంది, నీకు అందులో ఏం ఫెయిత్ కనబడుతుంది అని అడిగితే మా ఫ్రెండ్ అనింది, నేను ఇంటర్వ్యూల కోసం 3 డ్రెస్సులు కొనుక్కున్నానని చెప్పింది. అంటే ఒక కంపెనీలో రాపోతే ఇంకో కంపెనీలో, ఇంకో కంపెనీలో రాపోతే ఇంకో కంపెనీలో అని 3 డ్రెస్సులు కొనుక్కున్నాను నేను. నాకు అవిశ్వాసం ఉంది, అందుకే 3 డ్రెస్సులు కొనుక్కున్నాను. నీవు ఒక్క కంపెనీలో సెలెక్ట్ అయిపోతావు ఫస్ట్ కంపెనీలో అనే విశ్వాసం నీకుంది కాబట్టి నువ్వు ఒక్క డ్రెస్సే కొనుక్కున్నావు. నీ విశ్వాసాన్ని బట్టి దేవుడు నీకు అద్భుతం చేశాడని. హల్లెలూయా. కానీ అన్ఫార్చునేట్లీ పాపం తను 3 కంపెనీల్లో కూడా సెలెక్ట్ అవ్వలేదు, 4వ కంపెనీలో సెలెక్ట్ అయింది. ఆ తర్వాత మా ఫ్రెండ్, నేను ఎందుకు ఈ చిన్న ఉదాహరణ చెప్తున్నానంటే, విశ్వాసం అనేది హృదయంలో నీవు నమ్మికించడమే కాదు. It's not just about believing in your heart, but it is also about taking steps of faith. విశ్వాసంకు తగినట్లుగా నీవు అడుగులు వేయడము. విశ్వాసం అంటే హృదయంలో నమ్మడమే కాదు, విశ్వాసం అంటే నీ మనసులో ఒక నిశ్చయత కలిగి ఉండడమే కాదు, కానీ విశ్వాసానికి తగినట్లుగా నువ్వు అడుగులు వేయాలి. అబ్రహాము లే, నువ్వు లే, నీ తండ్రి ఇంటిని, నీ స్వజనాన్ని, నీ బంధువులను విడిచిపెట్టి నేను చూపించే దేశానికి వెళ్ళు అంటే అబ్రహాం లేచి, నాకు విశ్వాసం ఉంది నాయన, కానీ నేను ఇక్కడే కూర్చుంటానంటే అబ్రహాముకు నిజంగా విశ్వాసం ఉన్నట్లా లేనట్లా? లేనట్లే. ఎందుకంటే అబ్రహాముకు విశ్వాసం ఉంటే లేచి బయలుదేరతాడు, అడుగులు వేస్తాడు. అబ్రహాము లేచాడు, బయలుదేరాడు, అడుగులు వేస్తూ ముందుకు వెళ్ళాడు. హల్లెలూయా. విశ్వాసం అంటే ఏంటో తెలుసా అండి? Stepping into the unknown with a confidence that you have a God who is in control of everything. విశ్వాసం అంటే నీకు ఎరుగని దానిలోకి, నీకు ఎరుగని పరిస్థితుల్లోనికి, నీకు ఎరుగని స్థితిగతుల్లోనికి అన్నీ తెలిసిన, అన్నీ తన స్వాధీనంలో ఉంచుకున్న దేవుణ్ణి కలిగి ధైర్యంగా అడుగులు వేయుట. హల్లెలూయా. నాకు రేపేం జరుగుతుందో తెలీదు, రేపు భవిష్యత్తు ఎలా ఉంటుందో మనకి ఎవ్వరికీ తెలియదు. కానీ ఒకటి తెలుసు, అదేంటంటే నా జీవితము, మీ జీవితము, మన జీవితము మన దేవుని చేతిలో ఉంది. ప్రపంచం ఆయన చేతిలో ఉంది, ప్రపంచాన్ని చక్కగా నడిపిస్తున్నాడు. నువ్వు నేను కూడా ఆయన చేతిలోనే ఉన్నాం. ఇక మనం భయపడాల్సిన అవసరం ఏంటి?
ప్రపంచాన్ని అంతటినీ మేనేజ్ చేస్తున్న దేవుడు నిన్ను నన్ను మేనేజ్ చేయలేడా? నిన్ను నన్ను చూసుకోలేడా? నిన్ను నన్ను కాపాడలేడా? నిన్ను నన్ను భద్రపరచలేడా? నిన్ను నన్ను నడిపించలేడా? నిన్ను కాపాడువాడు కునుకడు, ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు, నిద్రపోడు. ఇంకొకవేళ వ్యాధి వచ్చి ఉండొచ్చు, కోవిడ్-19తో మీరు బాధపడుతూ ఈ లైవ్ కార్యక్రమంలో పాల్పొందుతూ ఉండొచ్చు. Please believe in faith that God is in control. Uncontrollable అయిపోతుందేమో అండి వైరస్, అవనివ్వడు దేవుడు. విశ్వాసం కలిగి దేవుని మీద ఆధారపడు. అన్కంట్రోలబుల్ కండిషన్, అమ్మో బ్రెత్లెస్నెస్ వస్తుందా? రాదు, దేవుడు రానివ్వడు. వ్యాధి అనుమతించాడేమో, కానీ తన ప్రజలను, తన భక్తులను ఆయన కాపాడుతాడంట. He will protect his people, he will protect his beloved. దేవుడు తాను ప్రేమించిన వారిని ఎప్పుడూ కాపాడుతూనే వచ్చాడు. He will never let us go. మన చేతిని ఆయన ఎప్పుడూ విడిచిపెట్టడు. కొన్నిసార్లు అనిపిస్తుంది, నేను ఒంటరిగా ఉన్నానండి, ఒంటరిగా బాధపడుతున్నాను, ఐసోలేషన్లో ఉన్నాను, నేను ఒక్కదాన్నే ఉన్నాను రూమ్లో, ఒక్కడనే ఉన్నాను రూమ్లో, ఒక్కడనే ఉన్నాను హాస్పిటల్లో, నాతో ఎవరు లేరు. నీకు తెలుసా, అదృశ్య రూపంలో దేవుడు నీతో ఉన్నాడు. నీవు నడవలేని సమయంలో, నీవు పరిగెత్తలేని సమయంలో నిన్ను ఎత్తుకొని ఆయన మోస్తాడంట. హల్లెలూయా. ఎత్తుకొని మోసే దేవుడు. ప్రపంచాన్ని ఎత్తి తన చేతుల్లో పెట్టుకున్న దేవుడు నిన్ను ఎత్తుకొని మోయడా ఆయన? నీ భారం ఆయన తీసుకోడా? నాకు బాగాలేదండి, నాకు ఆరోగ్యం బాగాలేదు, నా పిల్లలు నన్ను వచ్చి చూసుకునే పరిస్థితి లేదు, నా పిల్లలు కూడా నన్ను వచ్చి ఆదరించే పరిస్థితి లేదు, మా పిల్లలు ఎక్కడెక్కడో ఉన్నారు, దూరదేశాల్లో ఉన్నారు, నన్ను ఎవరు చూసుకుంటారు? నిన్ను ఎత్తుకొని మోస్తాడు దేవుడు. హల్లెలూయా. He will carry you in his arms. ఆయన చేతుల్లో నిన్ను ఆయన ఎత్తుకొని మోస్తాడు. జలప్రలయం వచ్చిన నోవహు కుటుంబాన్ని కాపాడిన దేవుడు, అగ్ని గంధకములు ఆకాశము నుండి కురిసిన లోతు కుటుంబాన్ని కాపాడిన దేవుడు. అఫ్ కోర్స్ లోతు భార్య ఆమె అవిధేయత వల్ల నష్టాన్ని పొందుకుంది, కానీ దేవుడు ఏనాడు లోతు కుటుంబానికి నష్టం జరగాలని ఆయన ఎప్పుడూ యత్నించలేదు, ఆయన ఎప్పుడూ ఆలోచించలేదు. ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు, నిద్రపోడు.